80.56% is the rural population. Total area is 14,000 square kilometers and the population is around 22 lakhs, sir. But yes, sir, 5 municipalities.
Seven, one municipal corporation Ongole.
Corporations. Yes, sir. Ongole. Fortunate and because sir has got a lot of experience, he has handled so many
తర్వాత Podili Kanigiri Chimakurthi.
So, the areas of crops also we have here. Here is the some kind of thing 29 and village and ward secretariats are 719. But this next. And this is the that is the actual central Prakasam, sir. This is the drought prone area, severe drought prone area, sir. So mostly this Ongole area, sir, as you rightly pointed out, the western part is because, sir, next. Sir, this is the last 21 years only towards Bay of Bengal. If you see, sir, up to Chimakurthi data is also with us, sir, I will present you, sir. Next. And this is,
ఏ ఒక్క డిపార్ట్మెంట్కి సంబంధించి కాదు, అందరికీ. ఇప్పుడు ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే ప్రిపేర్డ్నెస్లో మీరు చెప్పినవన్నీ చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇద్దరం ఏది నడుములో నీళ్ళలో పాల్గొలు కానీ పోలీస్ వస్తున్నారు కదా.
yes, sir.
So all key departments should have
The road infrastructure, sir, the total different types of road. These are the livestock, sir, total livestock. Buffaloes are the highest here, land, any other lands. So even though the land is so, the extent total geographical area is 14 lakh hectares. Land put non-agriculture, cultivable place, permanent pastures, land versus, and ultimately, sir, no, this light vegetation, kinds of like, you know, sir, fallow land, all types of land classification.
Including ఇప్పుడు తిరుపతి కూడా యాడ్ అయింది కాబట్టి ఈ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్స్ అందరూ కూడా ట్యూన్ అయి ఉంటారు బాగా, ఎక్సెప్ట్ సమ్ ఆఫీసర్స్ ఏమైనా రాయలసీమ నుంచి వచ్చిన వాళ్ళు తప్పించి. సైక్లోన్ సీజన్లో ఎలా చేయాలనేది కొట్టిన పిండి అందరికీ నిద్ర లేపినా కూడా చెప్పేస్తాం ఏం చేయాలనేది. థియరీ పార్ట్ అందరికీ తెలుసు, కానీ ఇంప్లిమెంటేషన్లోనే అక్కడక్కడ గ్యాప్స్ వస్తాయి. That's where CM గారు ఇప్పుడు దుబాయ్ నుంచి వచ్చేసి he's focusing on this item only. Already teleconference అయింది, ఇంకా రేపు నుంచి ప్రాబ్లీ రోజుకి 2-3 సార్లు కూడా ఉండొచ్చు, రాత్రి పూట కూడా ఉంటుంది. కాబట్టి అందరూ చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడి నుంచి కూడా నేను ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను, గ్రామ స్థాయి వరకు మీరు మండల స్థాయిలో కంట్రోల్ రూమ్స్ పెట్టుకోండి. ప్రతి సచివాలయంలో ఎవరు ఇన్ఛార్జ్ పెడతారు? పంచాయతీ సెక్రటరీ, విఆర్ ఉంటారు.
అవును సార్.
TS.
మా పంచాయత్ సెక్రటరీ సార్.
ఎవరు కంట్రోల్? సిఓ జెడ్పీ మీరే కదా. ప్లీజ్ మేక్ షూర్ that అందరూ గ్రామ స్థాయి వరకు అవైలబుల్గా ఉండాలి. ఓకే, అది నాన్ నెగోషియబుల్. కూర్చోండి. ఇప్పుడు నెంబర్ 2, కంట్రోల్ రూమ్లో డిఆర్ఓ గారు put some senior people, junior అసిస్టెంట్లు పెట్టేసి అట్లా కాదు, సూపర్ లెవెల్ మినిమం ఉంది డేటా కలెక్ట్ చేసుకోవడానికి. సో that సమాచారం కరెక్ట్గా కలెక్టర్ గారికి వస్తేనే డెసిషన్స్ తీసుకోగలుగుతారు. ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా, మీడియా ద్వారా మనకి స్క్రోలింగ్ కొన్ని అక్కడక్కడ వస్తూ ఉంటాయి, పర్లేదు. కానీ ఏ నెట్వర్క్ కంటే లేని ప్రజెన్స్ మన గవర్నమెంట్కి ఉంది. ప్రతి గ్రామంలో సిబ్బంది ఉన్నారు. ఏమైనా జరిగితే ఇమీడియట్గా సమాచారం రావాలి, దానిలో ఎక్కడ కూడా గ్యాప్ ఉండకూడదు. అది చెట్టు పడిపోవచ్చు, లేకపోతే ఒక చెరువు నిండొచ్చు, లేకపోతే ఒక ఆవో ఎద్దో ఏదో చనిపోవచ్చు, గొర్రెలు చనిపోవచ్చు, లేకపోతే పిడుగులు పడవచ్చు. ఏదేమైనా సమాచారం ఇమీడియట్గా రావాలి. దాని మీద స్పందన దాన్ని బట్టి ఉంటుంది మనకి. అసలు తెలియదు ఏ అధికారి కన్నా మనం ఫోన్ చేసినప్పుడు ఆ అధికారి నాకు తెలియదు సార్, నా దృష్టిలో పలానా విఆర్ఎం ఫోన్ చేసాం, విఆర్ఎం అయితే 2 గ్రామాలు ఉంటాయి, మీ ఊర్లో ఇది జరిగింది అంటే కదా అంటే నాకు తెలీదు అంటే it means that is not in the village, is not active. డిజాస్టర్స్లో ఇప్పుడు ఎలా ఉండాలంటే అప్రమత్తంగా ఉండాలి. ఏ చిన్నది తెలిసినా జరిగినా ఇమీడియట్గా తహసీల్దార్కి చెప్పడం, ఆర్డీఓ చెప్పడం, లేకపోతే అగ్రికల్చర్ పై అధికారులకు చెప్పడం, ఇమీడియట్గా control room should know. So DR గారు మీది బాధ్యత అది.
All officers, please settle down into your respective positions. Sir చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇమీడియట్గా మీరు దాని మీద యాక్ట్ చేయాలి. తర్వాత మీరు డిఆర్ఓ గారు ఇమీడియట్గా మనకి కంట్రోల్ రూమ్ ఇక్కడ షిఫ్ట్ చేయండి. తర్వాత డౌన్ the line each ఆఫీసర్కి సంబంధించి మన పంచాయతీలో ఉన్న విలేజ్ సెక్రటరియట్లో ఉన్న ఎంప్లాయీస్తో సహా మీరు district administration వాళ్ళతో కూడా
Grievance can
మీరు రిటర్న్ డెసిషన్ తీసుకుని అక్కర్లేదు ఇంకా.
కాంటాక్ట్ ఎస్టాబ్లిష్ చేసుకుని ఈ కాల్ సెంటర్ను ఉపయోగించుకోవాలి.
దీంట్లో గ్రీవెన్స్ క్యాన్సిల్
ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మనకు వచ్చేలాగా మీరు అందరూ కూడా ప్లాన్ చేసుకోవాలి. సో ఇవి ఈ 3 డేస్ కూడా సార్ వస్తూ ఉంటారు, సో రివ్యూ చేస్తూ ఉంటారు.
ఇంకా
కాబట్టి ఆల్ ఆఫీసర్స్ అందరూ కూడా ప్రిపేర్గా ఉండాలని సందర్భంగా తెలియజేసుకున్నాను. Thank you very much.
రేపు హెవీ రైన్స్ ఉంటాయి కాబట్టి గ్రీవెన్స్ క్యాన్సిల్ చేస్తాం.
grievance అది
రేపు గ్రీవెన్స్, మండే గ్రీవెన్స్ క్యాన్సిల్ చేయండి. అదేవిధంగా హెవీ రైన్స్ ఉంటాయి కాబట్టి రేపటి నుంచి కూడా స్కూల్స్ కూడా ఒక 2 days 3 days వరకు కూడా మనకు హాలిడే ఇచ్చేసేస్తే బెటర్, అన్నెసరీ రిస్క్ లేకుండా. పీడిఐసిడిఎస్ మీరు కూడా అమ్మా ఎవరిని పిల్లల్ని, చిన్న పిల్లల్ని ఎవరిని కూడా ఎలా చేయొద్దు, ఇంటి దగ్గర ఉండమని చెప్పండి. వాళ్ళకి కావాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో గ్రాస్ అట్లాంటి తర్వాత ఫుడ్ ప్రిపేర్ చేసిన ఫుడ్, తర్వాత మిల్క్ ప్యాకెట్స్, ఎగ్స్ కూడా వాళ్ళకి ఇంటికే ఇచ్చేసేస్తే బెటర్.